తెలుగుదేశం పార్టీకి 4 దశాబ్దాలకు పైగా అంకిత భావంతో సేవలందించిన శ్రీ యనమల రామకృష్ణుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ యనమల 42 వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ ఈ ఏప్రిల్ 10వ తేదీన గురువారం సాయి వేదిక గ్రౌండ్స్ తుని వేదికగా సాయంత్రం 4 గంటలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ అపూర్వమైన వేడుకకు మరింత విశిష్టత చేకూర్చడానికి ఎందరో మహానుభావులు, ప్రజానాయకులు గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా, అలాగే విశిష్ట గౌరవ అతిథులుగా విచ్చేయనుండగా తామందరూ ఈ చారిత్రక ఘట్టానికి హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నారు శ్రీమతి యనమల దివ్య గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తునిలో జరుగుతున్నటువంటి 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారికి సన్మాన కార్యక్రమం 10వ తారీఖున చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ ప్రజలు, అలాగే ఈ జిల్లా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మిగిలిన పార్టీ క్యాడర్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి అనుబంధం, అలాగే జిల్లా స్థాయి, అలాగే కూటమి వ్యక్తులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రత్యేకత 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఒక రాజకీయ నాయకుడు అనే వ్యక్తికి ఉండటం చాలా అరుదు. అందులో ఈ జిల్లాలో ఈ నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు ఉండటం అది మా అందరి అదృష్టం. కంటిన్యూస్గా 6 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గడం అంటే అది చాలా అరుదైన వ్యక్తులకు మాత్రమే చెందుతుంది. ప్రజాక్షేత్రంలో 6 సార్లు ఓటమి లేకుండా నెగ్గి ఆ తర్వాత ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు సేవలు అందించి అనేక పదవులు, స్పీకర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా, అనేక క్యాబినెట్ హోదాలు నిర్వహించి ఏ రోజు కూడా ఇప్పటి వరకు మచ్చలేని మహారాజు అంటే యనమల రామకృష్ణ గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇవాళ వరకు ఏ రోజు కూడా పార్టీలో ఎన్ని సంక్షోభాలు వచ్చినా సరే ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులు, అరుదైన వ్యక్తుల్లో ఒకరు పెద్దలు యనమల రామకృష్ణ గారు. అటువంటి పెద్దలకి రేపు 10వ తారీఖున ఈ నియోజకవర్గంలో ప్రజలందరి సమక్షంలో 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థాన సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి వేలాది మందిగా జనాలు తరలి వస్తున్నారు. రేపు 10వ తారీఖు సాయంకాలం ఇదే ప్రాంగణంలో ఆ అద్భుతమైన కన్నుల వేడుక జరగబోతుంది. అది మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. రామకృష్ణ గారికి ఒక ప్రత్యేకత ఉంది.
చాలా మితభాషి. ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క మచ్చ కూడా లేని వ్యక్తుల్లో ఆయన ప్రథమంగా ఉంటారు. ఏ రోజు కూడా ఎవరినన్నా విమర్శించినా అది ఒక సిద్ధాంతపరంగా తప్ప వ్యక్తిగత దూషణలకు కానీ వ్యక్తిగత పోకడలకు కానీ ఎప్పుడూ కూడా ఆయన చేసే వ్యక్తి కాదు. అటువంటి అరుదైన వ్యక్తి యనమల రామకృష్ణ గారు. గౌరవనీయులు ఆయనతో మాకున్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి వారు అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. మాకు రాజకీయ గురువుగా చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడతాం. అటువంటి యనమల రామకృష్ణ గారికి రేపు ఆ సన్మానం జరగడానికి కార్యక్రమాలు చూడడం కోసం మేమందరం రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణుడు గారు 40 సంవత్సరాలు రాజకీయ జీవితం పూర్తి చేసుకోవడం మన తుని నియోజకవర్గ ప్రజలకు ఒక అదృష్టంగా భావించాలి. ఏ వ్యక్తి కూడా ఒకే పార్టీలో ఒకే జెండా కింద ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కష్టసుఖాలు వచ్చినా ఒకే పార్టీని నీతి నిజాయితీతో నమ్ముకుని ఉండడం అంటే అది సాధారణ విషయం కాదు. ఇటువంటి వ్యక్తులు మరి రాష్ట్ర స్థాయిలో అరుదుగా, దేశ స్థాయిలో కానీ ప్రపంచ స్థాయిలో కానీ అరుదుగా ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మన రామకృష్ణ గారు ప్రథములని చెప్పాలి. ఒక మచ్చలేని మనిషిగా 42 సంవత్సరాల రాజకీయ జీవితం పూర్తి చేయడం చాలా అభినందనీయం. ప్రతిపక్ష నాయకుడు కూడా అతనిలోనే ఒక తప్పుని చూపించలేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరన్నా ఉన్నారంటే ఒక యనమల రామకృష్ణ గారు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎంచేదంటే ఎప్పుడు కూడా అపోజిషన్ నాయకుడు ఎప్పుడు కూడా ఎలాంటి వాడినైనా సరే విమర్శిస్తారు సాధారణంగా. అటువంటిది రామకృష్ణ గారిని విమర్శించడం ఈరోజు చెప్పడం కదా, నేను చాలాసార్లు నేను కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఒక రామకృష్ణ గారికి 3 ఎలక్షన్లు చేయడం జరిగింది. 20 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఆ పార్టీలో పనిచేయడం కూడా నేను ఒక అనుభూతిగా భావిస్తాను. అటువంటి అనుభవంతో నేను అనేకసార్లు చాలా స్టేజ్ మీద కూడా చెప్పాను. మరి ఒక ప్రస్తుత ఇటువంటి రాజకీయాల్లో అవినీతి లేకుండా ఉండడం అన్నది, ఒక ఆరోపణ లేకుండా ఉండడం అన్నది సామాన్య విషయం కాదు. మరి ఆయన 42 సంవత్సరాలు కూడా ఆయన ఒక చక్కటి మచ్చలేని రాజకీయ జీవితం చేయడం అన్నది మనందరికీ కూడా ఇప్పుడు రాజకీయ తరానికి, యువతరానికి కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఆయనకి ప్రభుత్వం ఇంకా అనేకమైనటువంటి ఉన్నత స్థానాలు ఇచ్చి గౌరవించాలని, ఆ దిశగా మన వంతుగా అందరూ కూడా ప్రజలు కూడా మన వంతుగా మనం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మరి ఆయనకి భగవంతుడు ఇంకా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇంకా ఇచ్చి ఈ రాష్ట్రానికి ఎంచేతంటే ఆయన సీనియారిటీ చాలా ముఖ్యం. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి కూడా ఆయన యొక్క సలహాలు కూడా చాలా ముఖ్యం. మరి ఇప్పుడు ఉన్నదంతా కూడా యువతరం, కానీ పెద్దల అనుభవం కూడా ఉండాలి. ఆయన అనేక సందర్భాల్లో ఆటుపోట్ల విషయంలో ఆయన పార్టీకి ఒక సిద్ధాంతకర్తగా ఆయన చేసినటువంటి సేవలు మనందరికీ తెలుసు. మరి అతని సేవలు ఇంకా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉపయోగించుకోవాలని చెప్పేసి ఆ దిశగా భగవంతుడు కూడా ఆయనకి అన్ని రకాలుగా కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ నా ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు నాకు చాలా కాలంగా పరిచయం. 1986 సంవత్సరం నుంచి ఆయన నాకు పరిచితుడు. ఆయన నాన్ కాంట్రవర్షియల్. నా విషయంలో, మా స్కూల్స్ విషయంలో ఆయన మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నాకే కాదు, ఆయన అందరికీ అలాగే ఎవరైనా అందరికీ ఏదో విధమైన హెల్ప్ చేస్తూనే ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఈ రోజున నేను ఈ సిద్ధార్థ విద్యా సంస్థలను ఈ ఊళ్ళో నేను స్థాపించగలిగాను, నడిపించగలుగుతున్నానంటే కేవలం అది రామకృష్ణుడు వారి వల్లే అని చెప్పేసి నేను చెప్పగలుగుతున్నాను. ఆయన చాలా నాన్ కాంట్రవర్షియల్, చాలా గౌరవనీయులు. ఆయన గురించి చెప్పాలంటే మాటలు లేవు. ఆయనకి నా నమస్కారం. గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు 42 వసంతాలు పూర్తి చేసుకుని 43వ సంవత్సరంలో ఆయన రాజకీయ భవిష్యత్తులో ఇంకొక అడుగు ముందుకు వెళ్ళి ఇంకా ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆయన రాజకీయ భవిష్యత్తు ఇంకా పురోగమనం చెంది ఆయన ఇంకా ఎక్కువ ఉన్నత స్థానంలో చూడాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.